నమస్తే, నా పేరు సుమలత. మీరు చూస్తున్నవి మీ ETV for you కార్యక్రమాలు. భద్రాద్రి కొత్తగూడెం జిల్లా పరిసర ప్రాంతాల్లో జరిగిన వార్తా విశేషాలు ఇప్పుడు వీక్షిద్దాం. తెలుగుదేశం పార్టీ మాజీ నాయకురాలు, మదర్ తెరిసా మహిళా మండలి అధ్యక్షురాలు, మున్సిపాలిటీ అభివృద్ధిలో క్రియాశీలక పాత్ర వహించిన, ప్రస్తుతం పాస్టర్గా పరిచర్య కొనసాగిస్తున్న కొత్తగూడెం టెలిఫోన్ ఎక్స్చేంజ్ వెనక ఉన్న సన్యాసి బస్తీ వాస్తవ్యురాలు ఆచార్య డాక్టర్ మద్దెల శివకుమార్కు అత్యంత సన్నిహితురాలు అయిన శిష్యురాలు నేతల రత్నమణి హృద్రోగంతో ఆకస్మికంగా మరణం చెందగా ఆచార్య డాక్టర్ మద్దెల శివకుమార్ తన బృందంతో వెళ్లి వారి పార్థివ దేహాన్ని దర్శించి పూలమాలలతో ఘనంగా పుష్పాంజలి ఘటించి తమ నివాళులర్పించారు. ఈ సందర్భంగా ఆచార్య డాక్టర్ మద్దెల శివకుమార్ మాట్లాడుతూ, నేను స్వర్గీయ మాజీ మంత్రివర్యులు కోనేరు నాగేశ్వరరావుకి పిఏగా పనిచేసినప్పుడు సన్యాసి బస్తీ ఏరియా నుండి స్వర్గీయ నేతల రత్నమణిని నాయకురాలుగా తయారు చేసి వీళ్ళు ఉన్న ఏరియాలో దత్తత తీసుకొని స్వర్గీయ కోనేరు సహకారంతో దాదాపు 30 ఇండ్లు, డ్రైనేజీ, కరెంటు పోల్స్, కరెంటు పట్టాలు కూడా ఇప్పించడం జరిగిందని, అన్ని రంగాలలో సర్వతోముఖాభివృద్ధిని చెల్లించడం జరిగిందని, మదర్ తెరిసా మహిళా మండలి స్థాపించి స్వర్గీయ రత్నమణి అధ్యక్షురాలుగా ఎన్నో సేవా కార్యక్రమాలు నిర్వహించడం జరిగిందని గుర్తు చేసుకున్నారు. స్వర్గీయ రత్నమణిని ప్రతి ఒక్క మహిళ స్ఫూర్తిగా తీసుకోవాలని పిలుపునిచ్చారు. ఈ ఆత్మీయ నివాళి కార్యక్రమంలో ఆచార్య డాక్టర్ మద్దెల శివకుమార్తో పాటు మాజీ జెడ్పీటీసీ గిడ్ల పరంజ్యోతిరావు, దళిత నాయకులు పొన్నకంటి సంజీవరాజు, కనుకుంట్ల శ్రీను, కూరపాటి రవీందర్, నేతల సుందర్రావు, నేతల రమేష్, తంగెళ్ల లక్ష్మణ్, మోసెస్ కిరణ్, మేరుగు అనసూయ, చిగురుపాటి మరియమ్మ, బర్ల సుశీల, నరేందర్ తదితరులు పాల్గొన్నారు.
రెండు తెలుగు రాష్ట్రాల్లో జరిగిన మరిన్ని వార్తా విశేషాల కోసం చూస్తూనే ఉండండి మీ ETV for you channel. Please like, share and subscribe ETV for you channel.